వైట్ రైస్, అద్భుతమైన వైట్ రైస్, తెల్లటి రైస్ మెరిసిపోతుంది.
వైట్ గంటి తీసుకుని తగల ఇట్లా.
ఇది
కేసరి,
కేసరి, ఎర్రటి కేసరి, తెల్లగా లేకుండా
కేసరి.
అద్భుతమైన పప్పు నాకితే లోపలి పోతుంది.
ఎన్నిసార్లు నాకు ఇంతవరకు?
This is bagara rice.
Oh my God.
Pulao, pulao, పులావ్, పులావ్, పులావ్,
రకరకాల
ఇంకా ఇది
పులావ్.
పులావ్ లేక కూర్మా, పులావ్ లేక కవర్మా వేసుకొని వాయించి పడితే.
చెప్పండి.
ఇంత కష్టంలో ఈ ఎరుపుగ్గాళ్ళు మోడలేసేస్తారు బ్రో, వీళ్ళకి అవసరమా? పండగ చేయండిరా అంటే ఫోన్లో నొక్కుంటా గుద్ద యాకమైపోయి నా కొడుకులు ఏం చేస్తున్నారో వీళ్ళకి అర్థం కాదు. అక్కడ పిల్లలు చూస్తే డ్యాన్స్ వేస్తున్నారు బ్రో. చింటూ బాయ్ అక్కడ ఎందుకు నిలబడుకున్నారో మాకు అర్థం కాలేదు. ఇక్కడ కుర్చీలన్నీ ఎందుకు దిగారో వాళ్ళకి అర్థం కాలేదు. మొత్తానికైతే దేవుని దగ్గరికి వెళ్దాం, దేవుని చూద్దాం, దేవుని మొక్కునేసి తర్వాత పని చేసుకుందాం. ఇంకా రాత్రికి వచ్చేసి కూర్మా, వైట్ రైసు, బగార్ రైసు, కేసరి, పప్పు, పెరుగు అన్నీ వేసి మా వాళ్ళు వడ్డించి దిగారు. ఒక్కొక్కరికి ఇంత పెట్టండి రా అంటే ఇంత దిగారు. వాళ్ళు చెప్తుంటే వినట్లేదు. అక్కడ ఉండేది మనమేమమ్మా, ఎక్కువ ఎగ్జైట్మెంట్ కావద్దని. ఇక్కడ ఉండే సీన్, ఈడు మంచి డాన్సరు. వాడు ఏం డ్యాన్స్ వేస్తాడు, పట్టుకుని పీక పీక డ్యాన్స్ వేస్తాడు. అక్కడ ఉండేది మా గ్రామ సింహం. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిద్దాం అనుకునే లోపు మా బావ వచ్చి డ్యాన్స్ వేశాడు. ఆ డ్యాన్స్ ఎవరికి నచ్చలేదు, కానీ చూశారు. చూసి ఎంజాయ్ చేద్దాం అనుకునే లోపు అందరినీ ఒక video తీసి పడదెంగుదామని ఒక video తీశాను. అందరూ బాగానే వచ్చారు మామ, నేను తప్ప. ఇంకా చూసిన చెప్పి చూసి.